అనంతపురం నగర అభివృద్ధికి ఒక్క రూపాయి నిధులు తీసుకురాకున్నా మా పాలక వర్గం నిధులతో చేపట్టే పనులకు భూమి పూజ పేరిట మీ ఫోటోలు వేసుకోవడం ఏమిటని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ను మేయర్ మహమ్మద్ వసీం ప్రశ్నించారు. జిల్లా వైసీపీ కార్యాలయంలో నగర మేయర్ మహమ్మద్ వసీం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ వసీం మాట్లాడుతూ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఏ కార్యక్రమంకు వెళ్లినా వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని, వైసీపీ నాయకులు మీద బురద జల్లటం, వైసీపీ హయాంలో అవినీతి జరిగిందని పదే పదే అబద్ధాలు చెబుతున్నారన్నారు. అవగాహన చేసుకుని మాట్లాడాలని అనేక సార్లు చెప్పినా పదే పదే అబద్ధాలు చెబుతూ ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో నాటి ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి కృషితోటి యాభై డివిజన్ల పరిధిలోని ఒక వెయ్యి నలభై ఐదు కోట్లతో జరిగినటువంటి అభివృద్ధి పనుల నివేదిక అందించినటువంటి ఎమ్మెల్యే దగ్గుపాటి అవాస్తవాలు మాట్లాడుతూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆయన విమర్శించారు.
అయిపోతేనే హడావుడిగా హైదరాబాద్కి వెళ్ళిపోయిన విషయం కూడా మనకు తెలుసు. మరి నిన్న మొన్న వచ్చారు, నిన్నటి రోజు కూడా మనం చూసాం, ఏదో ఇరవై తొమ్మిదో డివిజన్లో ఒక భూమి భూమి పూజ కార్యక్రమం, అదేవిధంగా మెప్మాకు సంబంధించి ఒక ర్యాపిడో వెహికల్స్ ఏదో డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. సరే, ఆయన కార్యక్రమాలకు వస్తారు. కార్యక్రమంలో వచ్చిన తర్వాత గతంలో మాట్లాడక ఎక్కడ పోయిన విషయం కూడా తెలిసినదే. ఎప్పుడు వచ్చినా కూడా గత వైసీపీ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరగలేదు, ఏ ఒక్క కాలువ వేయలేదు, ఏ ఒక్క రోడ్డు వేయలేదు, ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేశారు అని చెప్పేసి అనేక సార్లు వాస్తవాలు మాట్లాడటం కూడా మనం ఇప్పుడు నుంచి కూడా కాదు, దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా చూసుకుంటున్న విషయం కూడా మేము సార్లు చూసాం. ఆయనకి నేను అనేక సార్లు కూడా చెప్పడం జరిగింది, మీరు ఏం మాట్లాడినా అవగాహనగా మాట్లాడండి అని చెప్పి.